ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ చర్చ జరిగింది ఒక ఆయనతో. అదేంటంటే, ఇప్పుడు ఇది ఈ వీడియో ఎవరు వినాలి, డిస్క్లైమర్, ఎవరెవరైతే ఖచ్చితంగా చచ్చిపోతారో వాళ్ళందరూ వినాలి, బతికే వాళ్ళకి అక్కర్లేదు, అంటే శరీరపరంగా. సో దాదాపు అందరూ ఈ శరీరాన్ని వదిలేయవలసిన వాళ్ళే కాబట్టి అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. అదేంటంటే, ఎవరెవరైతే మాటలకి రియాక్ట్ అవుతారో, మాటలకి మనసు చిన్నబుచ్చుకుంటారో అట్లాంటి వాళ్ళు ప్రశాంతంగా మరణించలేరు. ఎందుకు అంటే, నువ్వు చాలా సాధించావు కానీ లాస్ట్ డెత్ బెడ్ మీద ఉన్నావు. ఇది వెరీ ప్రాక్టికల్గా ఆలోచించండి. అప్పుడు ఆ చనిపోయే కొద్ది రోజుల ముందు ఎవడో ఏదో అన్నాడు, దాంతో నీ మనసు చాలా గాయపడ్డది, అట్లా బాధపడుతూ మరణించు. ఈ చిన్న విషయం నువ్వు అర్థం చేసుకుంటే సరిపోతుంది కదా. ఎందుకంటే నేను చాలా బాధలో మరణించే వాళ్ళని దగ్గర నుంచి చూశాను. వాళ్ళంతా చేశారు లైఫ్లో, పిల్లల్ని పెంచారు, పిల్లలు పెళ్ళిళ్ళు చేశారు, కానీ చివరిలో వాళ్ళు అన్న ఒక మాట, నీ అమ్మ వీడు ముసలోనికి సావన్న రాదు, కథం, ఎంత మాట అన్నాడు చూసిర్రా, చిన్నప్పుడు ఇట్లా ఎత్తుకొని పెంచిన ఎంత మాట అన్నాడు అని అట్లా నిరాశలో, నిస్పృహలో, బాధలో శరీరాన్ని త్యాగం చేసి అట్లా ఒక సాడ్ ఎండింగ్లో ముగించి ముగించిన వాళ్ళు ఉన్నారు. ఇందులో సెలబ్రిటీలు ఉన్నారు, డబ్బున్న వాళ్ళు ఉన్నారు. చాలా ఈ చిన్న అవగాహన లేని కారణంగా ఇది ఎట్లుందంటే, వంట అంత అద్భుతంగా చేసి లాస్ట్కి విషం వేస్తే ఎట్లుంటుంది, అట్లుంటుంది అన్నమాట కదా. అంటే ఇప్పుడు నీకు ఇంతవరకు చేసినంత పక్కకు జరిగి ఆ లాస్ట్ క్షణాల్లో ఏం జరిగిందన్నది నీకు లెక్కలోకి వచ్చి వచ్చింది వస్తుంది. ఎందుకంటే ఏదైనా పండగ అయింది, ఒక మాటను పట్టించుకుని బాధపడ్డావు అంటే అంత అనుకున్నదంతా పోయింది కదా. So this is the most important part. ఎవరెవరైతే మరణిస్తారో, శరీరాన్ని వదిలేస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక విషయాన్ని అర్థం చేసుకొని తీరా. లేకపోతే నువ్వు ఎంత చేసినా ఎవడో ఒకడు నిన్ను అంటాడు, ఖచ్చితంగా అంటాడు. వాడు తెలిసి అంటాడా తెలియకంటాడా మనకు తెలియదు, బలిసి అంటాడా తెలియదు, కానీ అంటాడు వాడు. వాడు కొడుకే, కొడుకు రూపంలోనే రావచ్చు, కోడల రూపంలో రావచ్చు, బంధువు రూపంలో రావచ్చు, ఓ ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, వేరే వాళ్ళు మాట్లాడుకుంటే వినొచ్చు. కథం, దమా ఖరాబ్ అయిపోతుంది. నిజానికి ఆ వ్యక్తి మరణించేటప్పుడు బాధపడలే, అతను ఎప్పటి నుంచో అట్లా బాధపడుతూ బాధపడుతుండగా మరణం వచ్చింది. అందుకని యవ్వనంలో ఉన్నప్పుడే ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏదన్నా మాట్లాడితే నువ్వు తిరిగి మాట్లాడు, మనసు చిన్నబుచ్చుకోకు.
అంటే ఇప్పుడు అదే అదే జీవితం అంటే ఇది కామన్ లైఫ్లోనే అనుకుంటే.
బేటా అదే మైక్ ఏది?
నా దగ్గర ఉంది.
Join come.
అంటే నేను ఇదే ప్రశ్న అడిగాను. అడిగినప్పుడు నాకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే అదే లైఫ్ కదా, అంటే గొడవలు నార్మల్ ఉండడం అదే లైఫ్ కదా, ఇంకేముంది అందులో హ్యాపీనెస్ అంటే ఇది ఒక పక్క బాగుంటుంది, ఒక పక్క బాగోదు, ఏముంది ఇదే కదా జీవితం అంటే.
అప్పుడే దానికి డైలాగ్ ఉంటుంది, నీ బొందరా నీ బొంద అని ఒక డైలాగ్ ఉంటుంది. అది అనాలి అంతే. అది లైఫ్ కాదు, అది మైండ్, అది మిస్అండర్స్టాండింగ్, అది ఒక దురవగాహన. అది లైఫ్ ఎట్లుంటుంది? Absolutely no. అదే లైఫ్ అయితే ఆ లైఫ్ అక్కర్లేదు. అంతకంటే అందరు అట్లున్నారు కాబట్టి నీకు అట్లుంటే అది అదే అనిపిస్తున్నది. నువ్వు సరిగ్గా చూస్తే అట్లేం లేదు, ఇదంతా మన మిస్అండర్స్టాండింగ్. సో నేను ఒక సలహా కాని సలహా ఇస్తున్న అందరికీ, ఇది నాకు నేను కూడా చెప్పుకుంటున్నా, ముసలితనంలో కుటుంబ సభ్యులతో సేవలు చేయించుకోకండి. కుటుంబ సభ్యులు ఓన్లీ విజిట్ చేసిపోవాలి మంచిగా నవ్వుకుంటూ, అంతేగాని వాళ్ళు నీ ముడ్డెత్తి నాప్కిన్ వేసి <laughs> అవన్నీ చేయించుకోవద్దు.
హ్మ్.
నువ్వు ఏదన్నా షిట్, ఎందుకంటే ఒకప్పుడు ఒకలా బతికినావు కదా, వాళ్ళ ముందు ఒక గిల్ట్ వస్తుంది. రెండోది, వాళ్ళు అలా చేస్తూ మొహం చిట్లించారనుకో, ఎక్కడో గుచ్చుకుంటుంది. అట్లాంటి వాళ్ళ నేను చూశాను కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు నే నేను ఇలా మాట్లాడడానికి ప్రమాణం ఉంది నాకు. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నప్పుడు I know their faces. వాళ్ళు ఆ లాస్ట్ క్షణాల్లో నరకం అనుభవించారు కుటుంబ సభ్యుల బారిన పడి. వీళ్ళు ఏమన్నా గొప్ప సాగు చేస్తారంటే ఆ రోజు చూసుకుందాం అనుకుంటున్నారు ఈ కుటుంబ సభ్యులు, అది వేరే సంగతి
హ్మ్. అందరూ అంతే.
నిజమే, అప్పుడు
కదా.
సేమ్ అదే డైలాగ్ ఏస్తారు.
అయినప్పుడు చూసుకున్నా.
అప్పుడు అయినప్పుడు సంగతి వేరు.
ఒక ఓల్డ్ స్టోరీ ఉంటుంది కదా, ఒక కొడుకు తన తండ్రిని అవుట్ హౌస్లో పెడతాడు, చిన్న గుడిసెలో పూట. ఇల్లు తండ్రిదే కానీ తరిమేసిండు కోడలు వచ్చిన తర్వాత. అదే కొడుకు ఆడుకుంటూ ఉంటాడు. ఏమాట అంటే, ఇల్లు కడుతున్నా డాడీ, అచ్చా వెరీ నైస్ రా, మంచిగా కడుతున్నావు, మరి అదేంటంటే చిన్న అవుట్ హౌస్ డాడీ నిన్ను పంపించాలి కదా అంటాడు అనమాట. సో నా అబ్జర్వేషన్ ఏంటంటే, కుటుంబ సభ్యులతో సేవలు చేయించుకోవద్దు, కుటుంబ సభ్యులతో హాయిగా ఉండాలి. సినిమాలు బృందావనం సినిమా, లేకపోతే బ్రహ్మోత్సవము, లేకపోతే నువ్వు నాకు నచ్చావు, ఇట్లాంటి సినిమాల్లో పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటాయి కదా, కలిసి ఉంటారు అంతే. డబ్బు ఉంటుంది, కలిసి ఉంటారు. ఎవరి కార్లు వాళ్ళకుంటే, ఎవరి బంగ్లాలు వాళ్ళకుంటే, ఎవరి ఈగోలు వాళ్ళకుంటే, అనవసరంగా కలబడరు. అందుకని నువ్వు ఎవరితో అన్నా గొడవ పడ్డా రెండు నిమిషాల్లో పోతుంది, కానీ కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు వస్తే నీ జీవితం నరకం అయిపోతుంది.
హ్మ్.
నాకు లేవు, నేను ఎవరన్నా నేనేం చిన్నపుచ్చుకోను, వాడి కర్మాన్ని వదిలేస్తాను. అయినప్పటికీ నేను ఈ నిర్ణయము తీసుకుంటే బాగుంటుంది అని నాకు తెలిసిన క్లోజెస్ట్ ఫ్రెండ్స్ చెప్తున్నా. డబ్బు సంపాదించుకో, ఇంటోళ్ళకంటే మంచి చేసి పెడతారు బయట.
ఇంటోళ్ళతో ఓన్లీ హాయ్ హలో చక్కగా మంచిగా తయారైన తర్వాతనే డోర్ తెరవండి రా ఇంటోళ్ళు వస్తారని చెప్పాలి. అప్పుడు వాళ్ళకి కుర్చీలు గిర్చీలు వేయాలి. ఓ పావు గంట టీకి దాపిచ్చి ఓకే అమ్మా రేపు కలుసుకుందాం బంగారు తల్లి అని చెప్పి పంపించాలి. అంతేకాని సేవలు చేయించుకున్నాం అనుకో, అది మనకు అలవాటు లేని పని. మనం మరణాన్ని ఎప్పుడు చూడలేదు. ఒక మరణించే వ్యక్తి సమస్య ఎట్లుంటుందో మనం అనుభూతి చెందలేం. ఒక యువకుడు ఎప్పటికీ అనుభూతి చెందలేడు. వాడు ఇట్లా కట్టి నడుస్తుంటే జల్ది రా తాత అంటాడు వాడు. వాడికి తెలియదు, వాడికి ఎక్కడెక్కడ ఏమవుతుందో తెలియదు.
జాయింట్ వాడికి పట్టుకుంటుంది.
అట్లా. సో ఇదొక జీవితకాల నిర్ణయాల్లో ఈ నిర్ణయం చేసుకోండి. ఇది నా సలహా కాదు, చేతావని. లేకపోతే చివరి క్షణంలో ఎవరన్నా ఏదన్నా మాట అంటే ఫీల్ అయ్యే మనస్తత్వం ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులను దగ్గర రానియద్దు. అది ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఎవరన్నా అన్నారు, దాన్ని హుందాగా తీసుకో, దాన్ని తిప్పికొట్టు, దానికి అవసరమైతే ఏదన్నాను అవును కాదని చెప్పు. కానీ ఒక్క సెకండ్లో నీ యొక్క సహజ స్థితిలోకి రా, ప్రశాంత స్థితిలోకి రా. నువ్వు ఏ పని చేస్తున్నావు ఆ పని కొనసాగించు. నువ్వు ఎవడో ఏదో అన్నాడని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. చాలామంది నేను చూస్తాను, దేని దేనికో వా- వాళ్ళ మీద వేసుకుంటారు, దానివల్ల ఉపయోగం లేదు. నేను చెప్పాలనుకునేది ఏంటంటే there is no use.
RG కూడా అదే అన్నాడు. నేను ముసలోడు.
ఎవడైనా ఏ బుద్ధి ఉన్నవాడు అలగడయా, నువ్వు ఆర్గ్యూ చేయి, మాట్లాడు, ఒక రెజల్యూషన్ పాస్ చేయి, నిర్ణయం తీసుకో. కానీ ఇక్కడెక్కడ కూడా డిస్టర్బ్ అవ్వడము, చింతించడము, బాధపడడం, మొహం మార్చుకోవడం, అన్నం మానడం ఏమీ లేదు.
ఉమ్.
అదంతా మిస్అండర్స్టాండింగ్ ఆఫ్ లైఫ్ కిందకే వస్తుంది, అదేం గొప్ప కాదు. రెండు, అందులో నేను ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎవరైనా అది చేయడానికి వీలు అంతే.
ఉమ్.
ఎవడైనా అది చేయడానికి. ఇప్పుడు ఎవరైనా అన్నం మెతుకులు కిందేస్తే చెప్తారు కదా అన్నం కింద వేయొద్దని. ఇది అటువంటి సలహా. కింద ఎందుకు వేయొద్దు అంటే చాలా కష్టపడి రైతు పండిస్తున్నాడు, అంటే జీవితం అమూల్యమైంది కాబట్టి అట్లాంటి వాటిని అంటకుండా చూసుకోవాలనేది ఒక అబ్జర్వేషన్. ఆయన నేను అలుగుతాను, నాకు బాగుందంటే క్యారీ ఆన్, దానికి వాడు కాదండు అది. సో ఈరోజు ఒక చిన్న చర్చ ఏమొచ్చిందంటే, ఎవరన్నా ఏమన్నా అన్నప్పుడు సమాజం ఏమనుకుంటుంది నా గురించి, సమాజం అనేది లేదని కూడా అర్థం చేసుకోవాలి. సమాజం అంతా మన మనసులోనే ఉంది, నువ్వే సమాజాన్ని మోస్తున్నావు ఆలోచనలుగా. ఎవరు ఏమనుకోరు, ఎవరికంత ఓపిక లేదు మన గురించి ఆలోచించేంత ఓపిక. అందుకని నేను లిమిటెడ్ పాయింట్ నేను చెప్పాలనుకున్నది ఏమిట్రా అంటే, మాటల్ని గంభీరంగా తీసుకోకు, తర్వాత మనుషులతో ఉండు కానీ మనుషుల్ని గంభీరంగా తీసుకోకు.
తర్వాత నీ ప్రశాంతత నీకు ముఖ్యం. తర్వాత మనిషిని కాబట్టి మనం సామరస్యం చెడకుండా ఏం చేస్తామో చేద్దాం, మనుషులం కాబట్టి. ఇది సలహా కాదు, ఇది ఒక రిఫ్లెక్షన్. ఇప్పుడు నేను చెప్తున్నది ఒక రిఫ్లెక్షన్. ఇది ఇది యాక్చువల్గా పొద్దున్నే నేను ఒక ఒకరికి చెప్తూ అప్పుడే రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు కొంత నీకు చెప్పినా కదా రికార్డింగ్, నేను ఎప్పుడంటే చెప్పను, నాకు అనిపించింది బలంగా చెప్పాలని. ఎందుకంటే నేను చాలా దగ్గరగా చూసా కొందరిని, నాకు చాలా ఆశ్చర్యపోయా. వాళ్ళు జీవితంలో ఎన్నో చేశారు కానీ ఏడుస్తూ చచ్చిపోయారు. నేను
కానీ పప్ప వాళ్ళని ఎందుకు గుర్తించరు అలా?
మనిషి నైజం, మనిషి దుర్మార్గుడు బిడ్డ.
అంటే గుర్తు
నువ్వు గుర్తించాలంటే ఎవడు గుర్తించాడు, నువ్వు రెస్పెక్ట్ కోరుకుంటే ఎవడు ఇయ్యడు. ఎవరిని నువ్వు జస్ట్ నీ పనిలో నువ్వు ఉండి సామరస్యం చెడకుండా ఉంటే అందరూ నిన్ను గుర్తిస్తారు, అందరూ నిన్ను గౌరవిస్తారు, అందరూ నీకు స్పేస్ ఇస్తారు.
ఇస్తే
దీనికి వేరే దారి లేదు, అడుక్కునే విషయం కాదు ఇది.
హ్మ్.
అంటే ఇప్పుడు కొంతమంది వాళ్ళ అవసరం ఉంటే ఇస్తూ ఉంటారు కదా, మన అవసరం
అంతే.
అది వేరు, అది మనం అర్థం చేసుకోవచ్చు, అండర్స్టాండబుల్.
అవసరం అంటే ఇస్తారు.
ఉదాహరణకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే, పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సార్ నమస్తే అంటాం. నిజంగా నమస్తే పెట్టావా లేకపోతే అది అవసరం కోసం పెట్టావా తెలుసు మనకి. మనకు అప్పు కోసం వెళ్ళినప్పుడు ఒకటికి అంగి అణిగి మణిగి ఉంటాం, మనకు అప్పు కావాలి కాబట్టి. ఒక అమ్మాయి ప్రేమ కోసం ఉంటాడు, అమ్మాయి కోసం ముందే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తాడు, ఎందుకంటే అమ్మాయి ప్రేమ కావాలి, అమ్మాయిని ఏదో చేయాలనుకుంటున్నాడు వాడు కాబట్టి.
అయితే కావాలనుకున్నప్పుడు తప్పులేదు కదా.
తప్పు లేదు, నేను అంటున్నా అది కూడా అక్కర్లేదు,
హ్మ్.
అలా అయితే ఎలా పప్ప?
నువ్వు నీలా ఉండు.
పాపం ఈ లవర్స్ అందరు ఏమైపోతారు మరి ఎలా?
అది నాకు తెలీదు, అది లవర్సా పాడా, అది బేవర్స్ అది.
లవ్
పాపం
అయ్యేం లేదు.
నేను అన్నది
అలా
వాడికి ఒకటి
జనరల్,
కుదురుతుంది అంటావా?
కావాలి.
నాకు తెలియదు, నేనేం చేస్తున్నానో చెప్తున్నా. ఇప్పుడు లిబరేషన్ అంటే ఏంది, దాని స్వరూపం గురించి మాట్లాడుతున్నా. నువ్వు జస్ట్ నువ్వు లిబరేట్ అయినావు అట్లా మాట వరుసకు కాదు. ఎప్పటికీ చెక్కు చెదరని ఒకానొక మానసిక స్థితి ఆవిర్భావం జరిగింది. వాటిలో ఇప్పుడు మనం చెప్పినవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవడో అన్నాడు అనుకో, నీకు అట్లా అనిపిస్తుంది ఫైన్ అని చెప్పగలగాలి. అట్లా ఎట్లా అంటాడు నన్ను అని అనకూడదు. అక్కడ వచ్చేసింది ప్రాబ్లం.
హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుంది చూసావా, రావు గారు ఏమంటున్నారు అని ఏదో డైలాగ్ ఉంటుంది ఒకటి జల్సా సినిమాలో, ఇట్లా పాల ప్యాకెట్ దగ్గర.
ఆ! ఆ! బద్ధం.
అయ్యా నేనేమంటుంది, ఉదాహరణకి ఒక వ్యక్తి వచ్చి చెప్పాడు, మీ కోడలు మీ గురించి ఇట్లా చెప్పింది, అవునా నైస్ ఇంకా అనాలి.
భాస్కర్.
ఆ స్థితి ఉండాలి మనకి. చెప్పుకొని ఏమి ఆమె చెప్పినంత మాత్రమే అది అయిపోతానే ఏమిటి, అతను బాగుంది కదా, అరే గురుగారు వచ్చి చట్టి తీసుకురా, అట్లా కాకుండా మనిషికి ఏంటంటే అట్లన్నదా దొంగముండ, ఎంత మాట అన్నది అని ఇది ఇది నేనంటే ఇది రాంగు. ఒక ఫ్లోలో రా, ఆగిపోకు. ఎవడన్నా చెప్తే ఓకే అన్నాడు అయితే అవును, మనిషి మనసు యొక్క స్వరూపం అది, మనిషి అలా అంటాడు. నేనైతే అనను, అంటారు మనుషులు. అయ్యో రామ కోట్ల ఆస్తి రాసి ఇచ్చిన ఒక నోటు చినిగిపోయిందని ప్రచారం చేసుకునే వాళ్ళు ఉంటారు అందులో.
అంటే సర్లే ఆయనకి అలాగ అనిపించింది.
ఆయనకు అనిపించింది అయ్యో రామ భలేవాడు, ఆయన నా శ్రేయోభిలాషి కాబట్టి వాడి పని మానుకొని నా గురించి అనుకుంటున్నాడు, అలా ఉండి. తర్వాత ఆయనకు నా యొక్క అభినందనలు చెప్పు, ఆరోగ్యం బాగుంది కదా, ఆయనకు కొన్ని ప్రాబ్లం ఉంటే మనం చూడాలని. ఇప్పుడు నువ్వు ఇంకా ఏమిటి, ఆ స్థితి ఉండాలి, అంటే ఫ్లోలో రావాలి ఎంబడే. చాలాసార్లు నేను గమనించింది ఆగిపోతారు అట్లా, అంత మాట అన్నదా, అవునా, ఇన్ని చేశా నిన్ను, నువ్వు ఒక కౌన్కిసుక గొట్టంగాడు అని మర్చిపోవద్దు. నువ్వు ఎన్ని చేసినా ఒక చుట్టుపక్కల ఐదారు మంది అనుకుంటే నిన్ను బ్యాడ్ చేస్తారు. నువ్వు ఎన్ని అన్నా చెయ్యి,
అంటే ఇప్పుడు అ- అ- అంటే ఇప్పుడు అలా అన్- ఇప్పుడు నిజంగానే అంటే ఇప్పుడు స్పృహ కలగకుండా వాడు ఏదైనా యాక్టింగ్ చేస్తున్నాడు అనుకోండి, అంటే ఎవరేమన్నా ఏమనుకుని ఉండడం, ఆ లోపల బిల్డప్ అయిపోతుంటది కదా.
అట్లా కుదరదు. ఆహా, అది కుదరదు. నేను చెప్పేది రియలైజేషన్ అవ్వాలి.
ఆ, అదే అంటే నటిస్తారు కదా, దొరికిపోతారు
అట్లా నువ్వు నటిస్తే ఎక్కువ కాలం అంటే చూస్తున్నా చూస్తున్నా ఏదో రోజు మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అది అది
ఏదో రోజు పట్టు
నేను నేను చెప్పేది నువ్వు
ఖచ్చితంగా మళ్ళీ
బస్ట్ అయిపోతారు.
అణుచుకోవడానికి చెప్తలేను.
ఆ,
You understand the mind, mind యొక్క ఫినామినా అర్థం చేసుకుందామని చెప్తాను.
అదే అర్థం చేసుకో అర్థం చేసుకో
ఇప్పుడు నేను ఎక్కడ మనుషుల పట్ల నాకు నెగిటివ్ భావనలు ఏమీ లేదు. మైండ్ అలా చెప్తుంది, మైండ్ అలా చేపిస్తుంది. నేను అలాగే ఉన్నాను, నేను ఒకప్పుడు అలా చెప్పున్నానని తెలుసుకో. చిన్నపిల్లలంటే అల్లరి చేస్తారు, కుక్క అంటే రొట్టెత్తుకుపోతుంది, కాకంటే పైకి రెట్టేస్తుంది, తెలుసు కదా. అట్నే మైండ్ అనేది ఇట్లా మూతులు నాకుతుంది, మైండ్ అనేది చాడీలు చెప్తుంది, మైండ్ అనేది దానికి మూర్ఖత్వం ఉంటుంది, మైండ్ తనది కాని దాన్ని కోరుకుంటుంది, మైండ్ ఉన్నదాన్ని విస్మరిస్తుంది.
మైండ్ స్వభావం అర్థమైతే మనం అండ అర్థం చేసుకుంటాం.
మైండ్ ఉన్నది ఉన్నట్టు చూడనీయదు. మైండ్కి ఎక్కువనన్నా కావాలి, తక్కువనన్నా కావాలి.
తక్కువ అన్నగా.
మైండ్ అంటే ఎగ్జైట్మెంట్ కోరుకుంటుంది. మైండ్ ఎత్తును లోతును చూసి పరిశాన్ అవుతుంది. మైండ్ నీళ్ళని చూసినప్పుడు ఇదంతా వేస్ట్ అంటది. ఇదంతా మైండ్ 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 యొక్క స్థితి. ఏది ఉందో అది చూడదు మైండ్. వేరే వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు అడిగేది మైండ్. వేరే వాళ్ళు బ్యాడ్గా అనుకుంటారంటే బాధపడేది మైండ్. వేరే వాళ్ళు పొగిడినప్పుడు సంతోషపడేది నువ్వు, తిడితే నువ్వు అంగీకరించగలగాలి. అప్పుడు నువ్వు సంతోషపడుతూ వాడు బాధపడుతుంది. ఈ రెండు తప్పే. ఈ రెండు మైండ్ ఆడే ఆటలు. ఎవరన్నా పొగిడారనుకో, ఓహో అట్లా అనిపిస్తుందా నీకు, ఆ నువ్వు ఇంకా నన్ను చూసినప్పుడు ఇది కూడా పోతుంది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నేను చెప్తా కదా, మిమ్మల్ని చూస్తే అట్లయింది ఇట్లయిందంటే అది కూడా మిగుతుందనే చెప్తా నేను. అది మర్చిపోను, ఆ మాట ఖచ్చితంగా చెప్తా. మిమ్మల్ని చూస్తే సాక్షాత్తు అదంటే అవునా, అది కూడా పోతుంది,
అంటే అది మీరు ఎగ్జాంపుల్ చెప్పారు గుర్తుంది అప్పుడు. అంటే ఇప్పుడు హీరోస్ని చూస్తూ ఉంటారు బయట, ఒక రోజు రెండు రోజులు వాళ్ళతో ఉంటే వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి వచ్చి చూసి
మీకు తెలియదు లేకపోతే వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు.
తెలుస్తుంది. ఆడు బర్రన పిత్తినప్పుడు ఓహో ఇతను మనలాంటి వాడే అని తెలుస్తుంది.
వాళ్ళకి మోషన్స్ పట్టినప్పుడు వాళ్ళు పక్కన ఉంటే మళ్ళీ
అవునరా అవును, సేమ్ డిట్టో
ఇప్పటివరకు నువ్వు అనుకుంటున్నావు అన్నీ నేను
అంతే అనుకుంటున్నాను.
క్యాన్సిల్ చేస్తారు.
అందుకని ఇది సలహా కాదు, ఇది గమనించాల్సిన అంశం.
స్కూటీ కాదు, ఆటో బుక్ చేయి.
మినీ.
కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు మాత్రమే, బీ కేర్ఫుల్. సమస్యలంతా మనుషుల కుటుంబ సభ్యులతోనే ఉన్నాయి.
ఎందుకు ఫోన్ చేసాను?
అమ్మ నాయన పిల్లలు కిచి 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 కొట్టుకుంటారు ఇట్లా.
నీ ఆటోలో వచ్చినప్పుడు
ఎక్కడ నువ్వు హాయిగా ఉండాలో అక్కడ ఉండలేవు. అందుకే ఎవరికి ఇంటికి రావడానికి ఇష్టం ఉండదు. తిరిగి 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 బయట కూర్చొని బయట కూర్చొని, ఎందుకంటే ఇంటికి వెళ్ళగానే క్వశ్చన్ క్వశ్చన్ మార్కులు తర్వాత ఆశ్చర్యార్థకం గుర్తులే ఉంటాయి ఇంట్లో.
ఎవరు వెళ్తారండి.
అట్లా కాకుండా కుటుంబ సభ్యులు ఒకరినొకరు అకామిడేట్ చేసుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు ఒత్తిడి చేసుకోవాలి, ఫ్లెక్సిబిలిటీ ఉండాలి.
కుటుంబం అంటే అసలు ఈగోలు ఉండకూడదు, హోదాలు ఉండకూడదు, అర్థం చేసుకోవాలి. అందుకని నేను ఏదో పాత సినిమాల్లో ఉమ్మడి కుటుంబాలు, ఆదర్శ కుటుంబాలు అవన్నీ నా దృష్టిలో అంత బక్వా సినిమాలే. అందరూ పీకిలాట్లే ఉంటాయిరా, ఏముండదు. లాస్ట్ సినిమా శుభం కార్డు దగ్గర అందరు నవ్వుకుంటారు, నిజంగా సినిమా కంటిన్యూ అయితే మళ్ళీ పీకిలాడతారు. యాక్చువల్ సినిమా కంటిన్యూ అవుతలేదు అంతే. అట్లా కాకుండా నా విజన్ ఏమిట్రా అంటే కుటుంబ సభ్యులందరికీ డబ్బు సంపాదించే జ్ఞానం సంపాదించుకోవాలి ఒకటి, తర్వాత ఎవరి గది వాళ్ళకు ఉండాలి, తర్వాత ఎవరి భోజనం వాళ్ళు చేసుకోవాలి, రోజుకు ఒక గంట గంటన్నర మాత్రం కలుసుకుంటే ఆ కుటుంబం వాళ్ళు. అట్లా కాకుండా ప్రతి డ్యామ్ థింగ్ మాట్లాడుకున్నారనుకో ఎక్కడో చోట పర్సనల్ విషయాలు వస్తాయి, ఎక్కడో చోట మనసు చెడుతుంది. అంటే నిజంగా ఆనందంగా ఉండాలనుకుంటే ఇది పద్ధతి, ఇది ఎవరికి నచ్చదనుకో. ఈ జనాలు పీకులాడుకుంటూ అయితే నేను చెప్పేది మళ్ళీ మళ్ళీ అక్కడికి వస్తాయి, ఇదంతా కాదు. ఎవరన్నా ఏదైనా అంటున్నప్పుడు ఇప్పుడు నీకు మనసు చివుక్కుమంటుందా, నీ మరణ సమయంలో అది నీకు శాపం అవుతుంది. ఇది నేను చెప్పాలనుకున్నా సారాంశం ఇది. ఎందుకంటే నేను చూశాను నేను చూశాను పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లే, ఎందుకంటే వాళ్ళ కొడుకులు వచ్చి ఇప్పుడు నా గల్ల పట్టుకుంటారు. ఎందుకంటే నేను ఎల్లగొట్టాను, గొడవ చేశాను. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎవరెవరైతే ఉందాం వందేళ్ళైనా రెండు వందల ఏళ్ళైనా, కానీ ఎప్పుడో ఒకప్పుడు డెత్ వచ్చినప్పుడు ఆ చివరి రోజులు గడిపే ప్లేస్ ఉంటుంది కదా, అది ఎలా ఉండాలో మీరు నిర్ణయించుకోండి.
ఉమ్.
దాంట్లో మీకు నచ్చిన వ్యక్తుల ఫోటోలు పెట్టుకోండి, మీకు నచ్చిన పాటలు ముందే రికార్డ్ చేసి పక్కన పెట్టుకోండి, మీకు నచ్చిన రంగులేవో ఆ రంగులతో వేయించుకోండి. ఎంత అతి దారుణంగా నిజానికి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి బురదలో పడుకున్నా పర్వాలేదు, ఆ ముసలుగున్న వ్యక్తి ప్యాలెస్లో ఉండాలి, వాడిని పువ్వులాగా చూసుకోవాలి. వాడిని తీసుకుపోయి ఒక పాత మంచంలో ఒక పాత దుప్పటి అది కంపు కూడా ఇసిరేస్తారు. ఇంకోటి వీళ్ళకి కూడా బుద్ధి ఉండదు. గురువులందరూ వాళ్ళు చాలా గౌరవంగా మరణిస్తారు.
మీరు అంటారు కదా, వాళ్ళు ఒకప్పుడు చేసుకున్న దానికే వాళ్ళు ఇప్పుడు చేసుకు ఇలా అనుభవిస్తున్నారు. అప్పుడే వయసులో ఉన్నప్పుడే ఈ అండర్స్టాండింగ్ ఇదంతా ఉ-
తెచ్చుకోవాలంటున్నా. అందుకే అందరం ఎలాగో శరీరాన్ని వదిలేస్తాం కాబట్టి దానికోసం ఒక అవగాహన కలిగి ఉండాలి. సినిమాకి వెళ్ళాలంటే కూడా ఒక అవగాహన కలిగి ఉంటాం, మంట దగ్గరికి వెళ్ళాలంటే ఒక అవగాహన కలిగి ఉంటాం. అందుకని తెలుసుకోవాలంటున్నా. నాకు ఈరోజు ఒక వ్యక్తి చెప్పినప్పుడు నాకు కొందరు గుర్తొచ్చారు. నేను వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు వినలే నా మాట, మూర్ఖులు వినలే, వాళ్ళ కొడుకులు వినలే, వాళ్ళ ఆ ముసలి వాళ్ళు చనిపోయే వాళ్ళు వినలే. ఇంకా నా కర్మ ఇంతే అయ్యగారు, ఇట్లా నా కొడుకుల చేత పడాలన్నది, నా కోడల చేత తిట్లు తినుకుంటే చచ్చిపోవాలనుకున్నది అన్నారు. కానీ వాళ్ళు తిడితే తిట్టుకుంటారు, కొడితే కొట్టుకుంటారు, కానీ దాన్ని మనసుకు తీసుకోకన్న విషయం అర్థం కాదు.
ఇది చాలా ఇంపార్టెంట్ అండర్స్టాండింగ్ ఆఫ్ లైఫ్. మనసుకు తీసుకోవద్దు. అలాగని ఏది పడితే అది మనసుకు తీసుకోవద్దని కాదు. నీ జీవితంలో ఒకరో లేదో ఇద్దరో చేసే విమర్శను మాత్రమే నువ్వు లెక్కలోకి తీసుకోవాలి. ఒకరో ఇద్దరో నీ లైఫ్లో ఉంటారు గురుతుల్యంగా, అది వయసుతో సంబంధం లేదు. అట్లాంటి గురి కుదిరిన వ్యక్తులు చెప్పిన సలహాను మాత్రమే పాటించాలి. ప్రతి ఒక్కడి వ్యక్తి సలహా తీసుకోవద్దు, ప్రతి ఒక్కడి ఇచ్చే విమర్శను తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదో అంటారు, అస్సలు అబ్సల్యూట్లీ నో. ఇప్పుడు ఉదాహరణకి మా బుచ్చారెడ్డి గారు ఉన్నారనుకో, ఆయన ఏమేమి సలహా అని నాకు ఇవ్వలేదు, కానీ అది వినబడ్డది శ్రద్ధగా. ఆ ఇంటిగ్రిటీ ఉంటుంది కొందరి దగ్గర. అందరు చెప్పేది మనం వినడానికి లేదు. చాలామంది చాలా చెప్తారు, అంటే ఎందని వినుకుంటూ పోతావు. నీ జీవితంలో ఒకరో ఇద్దరో ఉంటారు, వాళ్ళిద్దరి మాట, వాళ్ళిద్దరి విమర్శ, వాళ్ళిద్దరి తిట్టు, వాళ్ళిద్దరి స్పందన, వాళ్ళిద్దరు మెచ్చుకున్నప్పుడు అది ఒక చిన్న అంటే సందర్భం ఎక్కడ జరిగిందో చెప్పను, కానీ ఒక విషయం చెప్తున్నాను, ఒక రెండు నిమిషాలు. స్పందన లేకుండా ఉండు అని ఒక వ్యక్తి నాతో చెప్పి, స్పందన లేకుండా అంటే ఎట్లుంటావు ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా అట్లా, I blink కూడా చేయడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే అను.
ఓకే.
ఆ రెండు నిమిషాలు నా గురించి చాలా గొప్ప చెప్పాడు. చెప్పి రిలాక్స్ అన్నాడు. అంటే పట్టించుకోకూడదని చెప్పాడు.
అంటే పొగడ్తలు కూడా పట్టించుకోవద్దా?
అస్సలు పట్టించుకోవద్దు, అస్సలు.
అది పట్టించుకుంటే కట్టదు.
గుర్తించు, ఆ ఈ వ్యక్తి నన్ను గుర్తిస్తున్నాడు అన్న దాన్ని గౌరవిద్దాం. కానీ పొగడతను పట్టించుకున్నప్పుడు ఇంకా సేమ్ తెగడతను కూడా పట్టించుకుంటుంది మైండ్, అప్పుడు ఖచ్చితంగా సఫరింగ్ ఉంది.
హ్మ్.
అందుకే ఆధ్యాత్మికతలో స్పష్టంగా చెప్పారు, మంచి చెడు రెండూ లేవు, ఉచ్చ నీచాలు రెండూ లేవు, బంగారం రాయిని ఒక్కలా చూడు. ఈ డ్యుయాలిటీలో ఉండకు. నీకు నచ్చింది తీసుకుంటా, నచ్చింది అట్లా కుదరదు. అందుకని సమస్థితిలో ఉండు, రెండింటిని డ్యుయాలిటీ నుంచి బయటపడాలంటే కొన్ని విషయాలు అర్థం చేసుకొని తీరాలి. This is the most important thing. చిన్న చిన్న వాటికి మనసు చెదరగొట్టుకోవద్దు, మనసు చిన్నబుచ్చుకోవద్దు. ఎవడెవడు అన్నదానికి నువ్వు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అభావంగా ఉండడం ప్రాక్టీస్ చేయాలి. Be expression less. ఒక వారం రోజులు అభావంలో ఉండండి. ఎవరో తిట్టారు న్యూట్రల్గా ఉండు, ఎవరో పొగిడారు న్యూట్రల్గా ఉండు, నీకు లైఫ్లో విజయం వచ్చింది న్యూట్రల్గా ఉండు, ఏదో పగిలిపోయింది న్యూట్రల్గా ఉండు.
హ్మ్. అంటే అలా ఉండడం వల్ల ఏమవుద్ది పప్ప?
నీ మైండ్ నీకు పరిచయం అవుతుంది. నీ ఒరిజినల్ స్టేట్ అదే, అభావమే.
హ్మ్.
అది తెలిసినప్పుడు తెలుస్తుంది. ఫంకి సినిమా డైలాగ్ లాగా నేను ఇక్కడ రానంత వరకే రానట్టు, నేను ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో వచ్చినట్టు. Bhogi, you want to come?
వాడిని చూపించరా?
అది భలే దూరుతుంది.
అసలు ఎంత డెడికేషన్.
కూసో.
కదా ఎప్పుడు చూసినా మార్నింగ్ నైట్ ఎప్పుడు ఉత్సాహంగా ఉంటాయి.
హ్మ్.
ఎందుకో తెలుసా? వాటికి మనసు లేదు. నిజంగా, I'm not joke.
వాడు చూడు పప్ప, వాడు గేమ్ వాడు రన్ చేయడం కోసం అప్పటి నుండి ఎదురు చూస్తుండు.
అవును. దా దా
అడుగు.
వాడికి తెలుసు.
దా దా
పట్టుకున్నా అని చెప్తుంది అది. ఏ టూ మచ్ పప్పా. ఏ భోగి భోగి ఆగురా.
దా దా
ఆడు ఫీల్ అయినటువంటి ఆడు వస్తున్నాడు.
దా. ఓకే, ఆట క్లోజ్ చేద్దాం.
నాకు అవసరం లేదు అన్నట్టున్నాడు వాడు.
సో
మీ సాగు మీరు సావండి.
దా, కోరుకోదు కోరుకోదు.
అయిపోయిందిరా, గేమ్ అయిపోయిందిరా. కూల్.
వాడికి అవసరం లేదు అవన్నీ.